వీటిని నేను ఒక 6 నెలల వయసులో ఉన్నటువంటి మొక్కలను తీసుకొచ్చాను. తీసుకొచ్చి అడుగులోతు ఉన్నటువంటి గుంత తీసి ఆ గుంతలు నాటడం జరిగింది. మొక్కకి మొక్కకి మధ్య మొదటగా 21 అడుగులు పెట్టానండి. ఆ తరువాత ప్రతి 4 మొక్కల మధ్య మళ్ళీ ఒకటి నాటడం జరిగిందండి. ఆ విధంగా ఎకరం మొత్తం మీద 170 నుంచి 172 మొక్కలు నాకు పట్టాయండి. తరువాత నాటిన తర్వాత నేను మధ్యలో పోయిన సంవత్సరం పత్తి నాటానండి. అంతకు మించి నేను దానికి ఏమీ చేసింది ఏమీ లేదు. ఆ తర్వాత ఈ సంవత్సరం మాత్రం నేను అసలు వేరే పంట ఏమీ వేయలేదు. వాటిని కదిలిస్తే వేళ్ళు దెబ్బతింటాయనే ఉద్దేశం కానీ, వాటి కారణం వల్ల కానీ, లేదా పత్తి వేయటం వల్ల వచ్చేది ఏమీ లేదు కాబట్టి నేను ఈ సంవత్సరం మాత్రం ఏమీ చేయలేదు. కొత్తగా మాత్రం నేను సపోటా మొక్కలు నాటడం జరిగిందండి. ప్రస్తుతం ఈ సంవత్సరం 20 నెలల మొక్క అయినప్పటికీ కూడా దాదాపుగా ప్రతి మొక్కకి 4 నుంచి 5 కేజీలు తక్కువ కాకుండా కాసి ఉన్నాయండి. 170 మొక్కల మీద మనం ఎంత కాదనుకున్నా కానీ కనీసం ఒక 700 కేజీలు రావడానికి అవకాశం ఉంది ఈ సంవత్సరం. వచ్చే సంవత్సరం ఖచ్చితంగా ఇది 10 నుంచి 15 కేజీలకు తక్కువ కాకుండా కాస్తుంది. ఎందుకంటే చెట్టు కూడా పెరుగుద్ది, కొమ్మలు కూడా పెరుగుతాయి కాబట్టి ఇలా 4-5 సంవత్సరాలకు వచ్చేసరికి ఖచ్చితంగా 50 నుంచి క్వింటా తీయడానికి అవకాశం ఉంటుందండి.